జిల్లా ప్రజా పరిషత్తులో నేషనల్ మహిళా కమిషన్ సభ్యురాలు డాక్టర్ అర్చనా మజుందార్ మరియు ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజను రాజధాని మహిళా రైతులు కలిసి తమ సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఒక ప్రముఖ టీవీ ఛానల్ డిబేట్ లో రాజధాని మహిళా రైతులపై చెప్పలేని విధంగా అసభ్య పదజాలంతో మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి మహిళా రైతులను సంకర జాతి వారని మాట్లాడుతున్నారని మండిపడ్డారు. గడిచిన 5 సంవత్సరాలు మహిళా రైతులపై దాడులు చేశారని తెలిపారు. రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవకూడదు అనే ఉద్దేశంతో వైసీపీ నాయకులు విష ప్రచారాలు చేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో ఎన్నో బాధలు పడ్డామని చెప్పారు. మహిళలపై అసభ్యంగా మాట్లాడిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరామని అన్నారు. మా సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని చెప్పారు.
ప్రాంత మహిళా రైతులమండి. ఈ రోజు అర్చనా మజుందార్ గారు నేషనల్ కమిషన్ ఫర్ ఉమెన్ ఆమెను కలవటానికి వచ్చామండి. మాకున్న బాధలు, మాకున్న సమస్యలు ఆమెకి తెలియపరచడానికి మేము ఈ రోజు ఇక్కడ రావటం జరిగింది. ఆమెకి ఇప్పుడే మేము మా సమస్యల గురించి అందరం మేము మహిళా రైతులు అందరం కలిసి వారికి ఒక లెటర్ ఇచ్చామండి. ఇప్పుడు పోయినసారి ఇక్కడ సాక్షి డిబేట్ లో మహిళా రైతుల్ని, కేవలం రాజధాని మహిళా రైతుల్ని కక్షతో వాళ్ళు ఆ పదాలు మనం యూజ్ చేయలేము. ఇప్పుడున్న నిర్దాక్షిణ్యంగా మహిళా రైతుల్ని వాళ్ళు ఏ విధంగా ఆడిపోసుకుంటున్నారో ప్రత్యక్షంగా టీవీ డిబేట్ లో పెట్టి సాక్షి ఛానల్ వారు అసలు జనాలకు మరి ఏమి చూపించాలనుకుంటున్నారో. మీడియా అనేది అసలు కేవలం మీడియా దేనికండి? ఏదైనా మంచి వార్తలు ప్రజలకి శ్రేయస్కరంగా ఉండాలి, వాళ్ళకి ఏదైనా తెలియచేయడానికి మీడియాని వాడాలండి. అంతేగాని ఇలాంటి నీచపు నికృష్టపు మాటలు వాడటానికి మీడియాని ఉపయోగించొద్దండి. అందుకని కేవలం అసలు ముందు అసలు సాక్షి ఛానల్ అనే ఛానల్ ని ఈ రోజు మేము